నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో మేము లీవ్ వెళ్ళేటప్పుడు మొక్కల్ని ఎలా కేర్ తీసుకుంటాను, అవన్నీ ఎలా ఒకే దగ్గర పెడతాను అనేది వీడియో మీతో షేర్ చేసుకుంటానండి. అంతేకాకుండా మేము ఊరు వెళ్ళేటప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న కొన్ని మొక్కలను కూడా మీతో షేర్ చేసుకుంటాను. చిన్న ప్లేస్లో చాలా ఎక్కువ వెరైటీస్ అయితే వేశారండి మా అత్తయ్య, అది కూడా షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడైతే బాల్కనీలో మొక్కలన్నీ ఒక కిందకి ఒక సైడ్కి పెట్టేశానండి. డైరెక్ట్ సన్లైట్ పడకుండా, ఎక్కువ సన్లైట్ వస్తే మొత్తం ఎండిపోతాయి కదా ఒక త్రీ డేస్ వాటర్ అయిపోయినా కూడా, అందుకని కింద పెట్టేశాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఈరోజు ఫుల్గా వాటర్ అయితే పెట్టే వేసేసానండి. ఇలా అన్ని మొక్కలు ఒకే దగ్గర పెట్టాను, వేరే వాళ్ళకి వేయమని చెప్పాను. అందుకని వర్షంకి అయితే ఇక్కడ గడ్డి ఎక్కువ పెరిగిపోయిందండి, అదైతే క్లీన్ చేయాలి వచ్చాక. ఇక్కడ ఊర్లో అయితే మొత్తం చూడండి, మా ఇంటి ముందు మొక్కలు ఉన్నాయని చెప్పాను చూడండి. ఇక్కడైతే ఒక్క మిరప మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇది చీమ మిరపకాయలు అంటారు కదండి, ఆ మిరప చెట్టు. ఇక్కడ ఎక్కువ చామంతులు కూడా ఉన్నాయండి. ఇవి లాస్ట్ ఇయర్వే, అవి ఇంకా బాగా వచ్చాయి ఇప్పుడు మళ్ళీను. మొగ్గలు అయితే ఉన్నాయి, ఫ్లవర్స్ లేవు. వాడంబరాల మొక్కలు కూడా ఉన్నాయండి. ఇంకా సబ్జీ మొక్క మీకు తెలిసే ఉంటుంది కదా, అది కూడా ఉంది. చూడండి, విత్తనాలు అయితే చిన్నప్పుడు మేము వాటర్ వేయగానే టప్ టప్ అనేవి, ఇప్పుడు అలా రావట్లేదండి. అన్ని సీడ్స్ ఉండట్లేదు, అన్నీ ఇప్పుడు కటింగ్స్ నారు వేస్తున్నారు అందరూను. అయినా కూడా బాగుంటాయి కదా పల్లెటూరులో అందరి ఇంటి ముందు మొక్కలు ఉంటాయి, వాడంబరాలు కంపల్సరీగా ఉంటాయి. అందులో ఈ మిరప చెట్టు చూడండి ఎంత పెద్దదైపోయింది అసలు, మొత్తం కాయలు కాయలు కూడా ఆకు కలర్లోనే కలిసిపోయాయి మొత్తం. భలే అనిపించింది నాకు. మొత్తం అడవిలా చిన్న ప్లేస్ అయినా అలా అన్నీ వేశారనిపించింది. ఇక్కడ వేరే ప్లేస్లో ఇంకా పసుపు మిరపకాయలు ఇంకా బీరకాయలు కూడా పెట్టారండి. ఈ బీరకాయలు అయితే ఉడతలు కొరికేస్తున్నాయి, అసలు ఒక్కటి కూడా ఉంచట్లేదు, మొత్తం పాటు చేసి. పసుపు చూడండి ఎంత పెద్ద పెద్ద మొక్కలు అయ్యాయి. నేను వేసినవి అయితే ఇంకా భూమిలో ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. మన మట్టి బాగుంటే ఏదైనా ఏ మొక్కైనా మంచిగా పెరుగుతుందండి. ఇక్కడ కూడా మిరపకాయల మొక్కలు వేశారు, చాలా బాగా వస్తున్నాయి కాయలు కూడాను. ఈ సైడ్ ఇంకా సపోటా అన్నీ ఉంటాయండి. ఈ సపోటా చెట్టు బ్యాక్ సైడే ఒక జామకాయ చెట్టు ఉంటుందండి. దాని పక్కనే ఇంకా సీతాఫలం ఉంటాయి. ఆ రెండు వీటికన్నా సపోటా కన్నా ముందు వేసినవి, అయినా వాటిని ఆక్రమించుకుని మొత్తం ఈ చెట్టు మొత్తం వచ్చిందండి. ఈ లోపలికి ఉంటుంది అసలు ఆ జామ చెట్టుని అయితే కనిపించనివ్వకుండా చేసింది మొక్క, అంత బాగా గ్రోత్ అయింది. కాయలు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయండి, మంచి టేస్ట్ కూడా ఉన్నాయి. ఇగోండి ఇక్కడ చూడండి సీతాఫలం ఉంది కదా. ఇంకా చిన్న బీట్రూట్ కూడా వేసేసారు ఇంకా మా అత్తయ్య. మీకు మా అత్తయ్య గార్డెన్ నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి. Thank you for watching. Have.